చేసిన కార్యములను బట్టి మనం ప్రభుని స్తుతించబద్ధులమై ఉన్నాం, ప్రభుని ఆరాధించబద్ధులమై ఉన్నాం. దేవుడు మన జీవితంలో ఏ కార్యాలు చేసినాడో వాటిని ఎరిగిన వారమై, వాటిని అనుభవిస్తున్న వారమై ప్రభువును మనం ఇప్పుడు కొద్ది నిమిషాలే ఆరాధన వాక్యం చూసుకొని ప్రభుని ఆరాధిద్దాం. రండి, కీర్తనల గ్రంథము 45వ కీర్తన, 45వ కీర్తన 11వ వచనాన్ని చదువుకుందాం. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. చాలు, వినాలా. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించాలా. ఈ రాజు మనకు ప్రభువు అయినాడు. ఆయన మన సౌందర్యాన్ని కోరుతున్నాడు. మన సౌందర్యాన్ని కోరుతున్నాడు కనుక ఆయన ఎదుట మనం ఏం చేయాలంట? నమస్కరించాలా. అంటే అర్థం ఏంటంటే సాగిలు పడాలా, ఆరాధించాలా, ఆయనను మనం ఏం చేయాలా? ఘనపరచాలా. ఆయనను ఎందుకు ఘనపరచాలంటే కదా, ఎందుకు ఆయన్ని ఆరాధించాలంటే ఆయన మన జీవితంలో చేసిన గొప్ప కార్యాలను బట్టి మనం ఆయన్ని ఆరాధించాలా. ఆయన మన జీవితంలో ఏం చేశాడు అది చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయము 16వ అధ్యాయము 4వ వచనం నుంచి. నీ జనన విధము చూడగా నువ్వు పుట్టిన నాడు నీ నాభి సూత్రము కోయబడలేదు, శుభ్రమగుటకు నువ్వు నీళ్లతో కడగబడను లేదు, వారు నీకు ఉప్పు రాయకపోయిరి, బట్ట చుట్టకపోయిరి, నీ పనులలో ఒకటైనను నీకు చేయవలెనని ఎవరునూ కటాక్షింపలేదు, నీ యందు జాలిపడిన వాడొకడును లేకపోయెను. నీవు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి. అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తంలో పొర్లుచున్న నిన్ను చూచి, రక్తంలో పొర్లుయున్న నీవు బ్రతుకుమని నీతో చెప్పితిని. నీవు రక్తంలో పొర్లుయున్నను బ్రతుకుమని నీతో చెప్పితిని. చాలు ప్రియులరా, ఒకప్పటి మన జీవితాలు ఎలా ఉన్నాయంటే ఇదిగో ఇలా ఉన్నాయి. ఎలా ఉన్నాయంట? మన జనన విధము చూడగా ఎలా ఉందంట? నువ్వు పుట్టిన నాడు నీ నాభి సూత్రం కోయబడలేదు, శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడగబడలేదు, వారు నీకు ఉప్పు రాయకపోయిరి, బట్ట చుట్టకపోయిరి, ఈ పనులలో ఒకటైనను నీకు చేయవలని ఎవరునూ కటాక్షింపలేదు, నీ యందు జాలిపడిన ఒకడును లేకపోయాను. నీవు పుట్టినాడే బయట నేలను పారవేయబడి చూడా మన స్థితి అదే. అర్థమైంది కదా?
మన జీవితము గత దినాలలో ఎలా ఉన్నదంటే చూడ అసహ్యముగా ఉన్నది. చూడ అసహ్యముగా, బట్టలు లేక, ఉప్పు రాయక, జాలిపడి వాళ్ళు లేక, కడుగు వాళ్ళు లేక, ఆదరించే వాళ్ళు లేక, చేర్చుకునే వాళ్ళు లేక, శుభ్రం చేసే వాళ్ళు లేని పరిస్థితుల్లో మనుషులందరూ చూడగా, అంతేకాదు పరలోకములో ఉన్న నిన్ను పుట్టించిన వాడైన దేవుడు చూడగా కూడా మనం ఎలా ఉన్నామంటే అసహ్యముగా ఉన్నాం. మన క్రియలు, మన జీవితం, మన పనులు, మన జీవిత విధానం అలా ఉన్నది. ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి మనుషులను దేవుడు చూచి ఆ స్థితిలో ఉండుట దేవుడు ఎంత మాత్రము ఇష్టపడక ఆయన ఈ లోకములోనికి వచ్చి, నేను నీ యొద్దకు వచ్చి, ఎవరు యొద్దకు వచ్చాయంట? అసహ్యముగా పాపములో పొర్లుచు పాపమునే తిని త్రాగుచున్న మనుషుల దగ్గరికి దేవాది దేవుడైనటువంటి ప్రభు అయిన క్రీస్తు వారు ఈ లోకములోనికి వచ్చి ఆయన నీ యొద్దకు కూడా వచ్చి నిన్ను దర్శించినాడు. నువ్వు రక్తంలో పొర్లుతూ ఉన్నాను, చూడ అసహ్యముగా ఉన్నాను, ఆయన నీ యొద్దకు వచ్చి ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడంట? బ్రతుకు అని అన్నాడంట. రక్తములో పొర్లుచూ ఉన్నాను, నువ్వు బ్రతుకుమే అని సెలవీయగా మనమేమైనామంట? బ్రతికినాం. మన స్థితి ఒకప్పుడు అలా ఉన్నది. అయితే అలాంటి మనుషులను కూడా ఆ దేవదేవుడు ప్రేమించి మన యొద్దకు వచ్చి మన యందు అసహ్యపడక, మన యందు ఇష్టమైనది ఏది లేకపోయినప్పటికీ, మన యందు కోరదగినది ఏది మన యందు లేకపోయినప్పటికీ ఆయన మన యొద్దకు వచ్చి ఈ మాటలు అన్నాడు. ఏ మాటలు అన్నాడంటే బ్రతుకుమి అని అనగానే మనమేమయ్యామో తెలుసా? పాతవన్నీ విడిచిపెట్టేసిన, పాతవన్నీ వదిలిపెట్టడానికి కారణమైంది. అలాగ ఆ దేవదేవుడు మాటతో మనల్ని ఏం చేశాడంటే మన పాత స్థితి నుండి, అసహ్యత నుండి, పాపము నుండి, దోషములలోనే పొర్లుతున్న మనలను ఆయన విడిపించినాడు. ఆయన విడిపించడానికి ఆయన మన కొరకై సిలువలో త్యాగమైనాడు. ఆయన మన కొరకై సిలువలో తన రక్తమంతటిని మన కొరకై దారబోస్తున్నాడు. ఆ విలువైన ప్రాణాన్ని ఆయన ఈ లోకంలో నీ కొరకు నా కొరకు చెల్లించినాడు. ఆయన చెల్లించిన, చిందించిన ఆ రక్తపు నదిలో నీ దోషాలన్నీ కడిగినాడు, నీ మలినమంతా కడిగినాడు, నీ పాపమంతా కడిగినాడు, నిన్ను శుభ్రం చేసినాడు, నిన్ను పరిశుద్ధపరిచినాడు, మనల్ని పవిత్రపరిచినాడు. అందుకే రాయబడింది మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో, యేసు రక్తము మీ ప్రతి పాపములను కడిగి మిమ్మల్ని ఏం చేసిందంట? పవిత్రులుగా చేసింది. ఆ రక్తమే నీ దోషాలన్నీ కడిగేది, నీ పాపాలన్నీ కడిగేది, నీ మలినమంతటిని కడిగేది యేసు ప్రభు వారి రక్తం మాత్రమే. అలాంటి విలువైన రక్తాన్ని ఆయన సిలువలో కార్చి ఆ రక్తము దగ్గరికి ఎవరెవరు వస్తున్నారో, ఆ రక్తము దగ్గరికి ఎవరెవరు వస్తున్నారో అందరి పాపములు కడిగి పరిశుద్ధపరిచినాడు. పరిశుద్ధపరిచి అట్లా వదిలేలా వాళ్ళని ఏం చేశాడో రాయబడింది చూడు కింద వచనంలో, 7వ వచనంలో, 7వ వచనం 16:7, మరియు నేను నేల నాచబడిన చిగురు వృద్ధి యగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా నీవు ఎదిగి పెద్దదానవై ఆభరణ భూషితురాలవైతివి, దిగంబరివై వస్త్రహీనముగాను నీకు స్తనములు ఏర్పడెను, తల వెంట్రుకలు పెరిగెను. మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టం పుట్టించు ప్రాయము నీకు వచ్చి ఉండెను గనుక నీకు అవమానము కలగకుండా నేను పెండ్లి చేసుకుని నీతో నిబంధన చేసుకొనగా నీవు నా దానవైతివి. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. అప్పుడు నేను నీళ్లతో నిన్ను కడిగి నీ మీదనున్న రక్తమంతయు తుడిచి నిన్ను నూనెతో అంటి విచిత్రమైన కుట్టు పని చేసిన వస్త్రము నీకు ధరింపజేసిని, సన్నమైన ఎర్రని చర్మముతో చేయబడిన పాదరక్షలు నీకు తొడిగించితిని, సన్నపు అవిసెనార బట్ట నీకు వేయించితిని, నీకు పట్టుబట్ట ధరింపజేసితిని, మరియు ఆభరణముల చేత నిన్ను అలంకరించి నీ చేతులకు కడియములు పెట్టి నీ మెడకు గొలుసు తగిలించి నీ చెవులకు ముక్కునకు పోగులను నీ తలకు కిరీటమును పెట్టించితిని. 13వ వచనం ఆఖరి భాగం మధ్య భాగంలో, గోధుమలను తేనెయు నూనెయు నీకు ఆహారముగా ఇయ్యగా నీవు మిక్కిలి సౌందర్యవతి రాణియగునంతగా. దేవుడు ఎలాంటి వారిని ఎలాంటి స్థితిలోనికి తీసుకొచ్చాడో చూడు. ఒక్కొక్కటి చూద్దాం. ఫస్ట్గా ఆభరణ భూషితురాలంగా చేసినాడు. ఆ అసహ్యముగా ఉన్న పాపములో పొర్లుచున్నటువంటి ఆ స్థితి నుండి బయటికి తీసుకొని వచ్చి మనలను ఆభరణ భూషితురాలంగా చేస్తూ వచ్చాడు. రెండవదిగా 8వ వచనం ఆఖరి భాగము, నేను నిన్ను పెండ్లి చేసుకొని నీతో నిబంధన చేసుకొనగా నీవు నా దానవైతివి. మనల్ని ఎట్లా చేసుకున్నంట ఆయన దానికి హోషేయ గ్రంథంలో రాయబడింది, నేను నిన్ను నిత్యము నీవు నాకుండునట్లుగా నిన్ను నేనేం చేసిన అంట, ప్రధానము చేసుకుంటుని అంటాడు కదా. ఇలాంటి స్థితిలోనికి ఆ దేవుడు మనల్ని తీసుకొని వచ్చాడు. ఆయనకి నిత్యము ఉండాలని మనల్ని ఆయన కొరకై ప్రధానము చేసుకున్నాడు. తర్వాత 9వ వచనంలో రాయబడింది, అప్పుడు నేను నీళ్లతో నిన్ను కడిగి నీ మీద ఉన్న రక్తమంతా తుడిచి నిన్ను నూనెతో అంటినాడు. నూనె అంటే దేవుని యొక్క ఆత్మతో మనల్ని నింపినాడు. ఇంకా రాయబడింది కదా, విచిత్రమైన కుట్టు పని చేసిన వస్త్రము నీకు ధరింపజేసినాడు. విచిత్రమైన వస్త్రాలను, నారపు వస్త్రాలను, సన్నపు నార వస్త్రాలను ఆయన మనకేం చేసినాడంట? ధరింపజేసినాడు. అంతేకాదు చేతులకి కాళ్ళకి కడియాలు పెట్టినాడంట. ఎంత ఆధిక్యత! ఇవన్నీ చూస్తే అంట అప్పుడు అంటున్నాడు కదా, ఇవన్నీ నీకు ధరింపజేయగా నువ్వెలాంటి దానివైనావంట? ఆభరణ భూషితురాలవైతివి, నువ్వు సౌందర్యవంతురాలవైతివి అంటున్నాడు కదా. ఇంత సౌందర్యవంతులంగా దేవుడు మనల్ని చేస్తూ వచ్చినాడు. ఒకప్పుడు మన పరిస్థితి అదైనా ఆ దేవుడు మనల్ని కోరుకోపోయినా, మనం ఆయనను వెదకకపోయినా ఆయన మన యొద్దకు వచ్చి మనతో మాట్లాడి మనల్ని దర్శించి మన పాపపు నీచపు అసహ్యమైన బ్రతుకుల నుంచి ఆయన మనల్ని విడిపించి మనల్ని సౌందర్యవంతులంగా చేస్తూ వచ్చాడు. ఇలాంటి దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో నీ రాజు, నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. అతనికి ఏం చేయాలంట? నమస్కారం చేయాలా. అందుకు దేవుణ్ణి ఆరాధించాలా. ఆయన నిన్ను సౌందర్యవంతురాలుగా చేసినందుకు, నిన్ను ఘనపరిచినందుకు, నీ స్థితిని మార్చినందుకు, నీ బ్రతుకును మార్చినందుకు, ఆయన ఎద్దుకు తీసుకొచ్చి ఆయన ఎందుకు స్థిరపరిచినందుకు మనం ఏం చేయాలి? ఆయన ఎదుట సాగిలు పడాలా, నమస్కరించాలా, ఆ ప్రభువుని ఆరాధించాలా. ఇప్పుడు కొన్ని నిమిషాలు ప్రభువుని ఇచ్చిద్దరు ఇచ్చిద్దరు ప్రభువుని ఆరాధిస్తారు. దేవుడి కొద్ది మాటలను మన కొరకై దీవించునుగాక. టైము చాలా లేటుగా మొదలుపెట్టినాం కాబట్టి అందుకే చాలా స్పీడ్గా పోతా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు ప్రభువుని ఆరాధిద్దాం. దేవుడు మీ జీవితంలో నిజంగా అలాంటి కార్యము చేసి ఉంటే ప్రభువుని ఆరాధించు. నీ స్థితిని మార్చి ఉంటే, నీ బ్రతుకును మార్చి ఉంటే, నేను సౌందర్యవంతురాలుగా చేసినందుకు ఆయన ఎదుట సాగిలపడి ప్రభువుని ఆరాధించు.